పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. mithuna rasi వారికి గతంలో చెప్పిన రాశి ఫలాలు కనుక పరిశీలిస్తే తీవ్రమైన ప్రతికూలతలు కనిపించినాయి. కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే ఆ ప్రతికూలతల యొక్క తీవ్రత కొద్దిగా తగ్గుతుంది. అయినప్పటికీ ఆ ప్రతికూలతలు ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. కొద్దిగా దాని యొక్క తీవ్రత తగ్గి అనుకూలం వైపుగా మిథున రాశి వారు అడుగులు వేస్తారు. ప్రధానంగా తీసుకుంటే ప్రస్తుతం మిథున రాశికి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు ఎక్కడ సంచరిస్తున్నాడంటే మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ అంటే జన్మ రాస్యాధిపతి మరియు చతుర్థాధిపతి లాభస్థానంలో పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి లాభస్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. వ్యాపారపరమైనటువంటి లాభం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. అంటే బుధుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు విపరీతమైనటువంటి కృషి చేస్తారు. ఆ కృషికి తగినటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. దానికి తోడు కొద్దిగా దైవబలం కూడా తోడవుతుంది. మిథున రాశిలో జన్మించినటువంటి వారు తప్పకుండా పాటించవలసినటువంటి పరిహారం ఏమిటంటే ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణ కనుక చేసినట్లయితే సత్ఫలితాన్ని పొందుతారు. ఇంకొకటి, చతుర్థాధిపతి కూడా లాభస్థానంలో సంచరించేటప్పుడు స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో భూగృహ వాహనాలకు సంబంధించినటువంటి యోగం అనేది కలుగుతుంది. ఇది అనుకూలం. అలానే చతుర్థాధిపతి లాభస్థానంలో సంచరించేటప్పుడు విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కొద్దిగా అనుకూలమైన ఫలితాన్ని పొందుతారు. పదహారవ తేదీ నుంచి పదహారవ తేదీ నుంచి మీరు రాసేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో వాటిట్లో ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. అలానే మీ రాశికి తృతీయ స్థానాధిపతి ఎవరు అంటే రవి. తృతీయ స్థానాధిపతి అయిన రవి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఆలోచనలు విపరీతంగా ఉంటాయి. కానీ ఆచరణ మాత్రము చాలా తక్కువగా ఉంటుంది. Implementation part is very very less. ఆలోచన ఎక్కువగా ఉంటుంది, ఆచరణ మాత్రము చాలా తక్కువగా ఉంటుంది. బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది. చెయ్యవలసినటువంటి పని సమయానికి చేయలేకుండా పోతారు. ఇది ఉద్యోగపరంగా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది.
దీనితో పాటు తండ్రి యొక్క ఆరోగ్యం కూడా కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది, లేదా తల్లి యొక్క ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సోదరులతోటి మిత్రులతోటి అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. మీరు చెప్పే దాంట్లో వారికి, వారు చెప్పేది మీకు మధ్య ఏకాభిప్రాయం కుదరదు. ఇది కొద్దిగా మనస్సుకు బాధ కలిగించేటటువంటి సంఘటన అని చెప్పాలి. కానీ పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ రాశికి పంతొమ్మిదవ తేదీ నుంచి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తాడు. పంచమాధిపతి వ్యయస్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపార ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. లేదా వ్యాపార అభివృద్ధి కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. కానీ దీర్ఘకాలికంగా ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు అనారోగ్యంతో బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువుల మీద పైచేయి సాధించడానికి ఈ మాసంలో మీరు చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. కానీ సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో రాహువు, చతుర్థంలో కేతువు యొక్క ప్రభావం. ఈ దశమాధిపతి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో ఉండటము, దశమ స్థానంలో రాహు యొక్క ప్రభావంతో ఇంకా కూడా ఉద్యోగపరమైనటువంటి గండం పొంచి ఉంటుంది. కాబట్టి చేసేటటువంటి పనులు అత్యంత శ్రద్ధగా జాగ్రత్తగా చేయాలి. ఆల్రెడీ తృతీయ స్థానాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు కొన్ని విషయాలలో మొండి ధైర్యం, మొండి పట్టుదల పెరుగుతుంది. ఎవరైతే ఆ ఈగో ఫీలింగ్స్కి వెళ్తారో, మొండి ధైర్యంతో మొండి పట్టుదలతో ముందుకు వెళ్తూ ఉంటారో అటువంటి వారు ఉద్యోగపరంగా సమస్యలు పొందే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలానే భాగ్యస్థానంలో శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో శని స్వక్షేత్రంలో సంచరించడం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి ఈ మాసంలో ఆకస్మికమైనటువంటి లాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా సరే స్వశక్తితోటే పూర్తి చేయాలి. పట్టుదలతోటి అంకిత భావంతో చేసేటటువంటి పనులలో అనుకూలత పెరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి అవకాశాలు అనేటటువంటివి చేతికి అందినట్టే అంది అందకుండా పోతూ ఉంటాయి. ఇదేమిట్రా భగవంతుడా, మూడు రౌండ్స్ ఇంటర్వ్యూ కంప్లీట్ చేశాను, నాలుగో రౌండ్ కోసం ఎదురు చూస్తున్నాను, లేదా కాల్ లెటర్ కోసం ఎదురు చూస్తున్నాను, మీరు బ్రహ్మాండంగా చేశారంటే మీకు తర్వాత ఇంటిమేట్ చేస్తూ ఉంటారు, తర్వాత కాల్ లెటర్ రాదు. అంటే ఉద్యోగపరమైన విషయాలలో నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు అవకాశాలు ఎంత వెతుక్కున్నా సరే చేతికి అందినట్టే అంది అందకుండా పోతూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో మనస్సులో ఉన్నటువంటి భావాన్ని నిర్భయంగా వెల్లడించగలుగుతారు. తద్వారా కొద్దిగా సమస్య నుంచి బయటపడే అవకాశం కలుగుతూ ఉంటుంది. బంధువులతోటి కానీ, సోదరులతోటి కానీ, మిత్రులతోటి కానీ, ఆత్మీయులతోటి కానీ ఏర్పడినటువంటి వివాదాలు ఏవైతే ఉంటాయో వాటిని పరిష్కరించుకునేటటువంటి విధంగా మీ యొక్క అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. దశమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నటువంటి కారణం చేత, కుజవీక్షణం మీ జన్మరాశి మీద కూడా ఉన్నటువంటి కారణం చేత కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు, ప్రభుత్వ కాంట్రాక్టుల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కొత్త కొత్త కాంట్రాక్టులు అందుతూ ఉంటాయి.
ఇక్కడ ఆ డేట్ వైజ్గా డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం, అంటే పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో మిత్రులతోటి, బంధువులతోటి, ఆత్మీయులతోటి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మనస్సులో ఉన్నటువంటి విషయాన్ని సాధ్యమైనంత వరకు బయటికి తెలియచేయకుండా ఉండటం మంచిది. అయినప్పటికీ సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. కొంత గోప్యత పాటించడం అనేటటువంటి చాలా అవసరం. పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ రా సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండే సమయంలో విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. విద్యా సంబంధమైన విషయాలకు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోతాయి. సుఖస్థానం అంటారు దాన్ని. అంటే చాలా రోజుల తర్వాత ఒక గొప్ప ఆనందాన్ని, మధురమైనటువంటి అనుభూతిని పొందుతారు. ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల మధ్యలో ఎవరైతే ప్రేమికులుగా ఉన్నటువంటి వారు ప్రేమ వివాహం చేసుకోవటం కోసం ప్రయత్నిస్తూ ఆ విషయాన్ని కనుక అవతలి వారికి తెలియజేస్తూ ఉంటే ఆ విషయంలో మనస్పర్ధలు కలిగి ప్రేమికులు దూరం అయిపోయే అవకాశాలు ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ రోజులలో మాట్లాడేటటువంటి మాట తూటా కన్నా పదునుగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఆరోగ్య భంగం కలుగుతుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ పనికిరావు. ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు కుటుంబం మీద, ఫ్యామిలీ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. అసలు ఇప్పటి వరకు పిల్లలు ఏం చేస్తున్నారు, భార్య ఏం చేస్తున్నది, ఎలా ఉన్నారు, వారికి ఏం కావాలి, వారి అవసరాలు ఏంటి, ఎప్పుడు మన ఉద్యోగమైనా అని వీటి మీద కాకుండా ఫ్యామిలీ మీద కనుక ఎక్కువగా ఫోకస్ చేస్తే సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఇరవై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉన్న సమయం అత్యంత కఠినాతి కఠినమైనటువంటి సమయం. పూర్తి ప్రతికూలతలు ఉంటాయి. మీ ప్రమేయం లేకుండానే సమస్యల వలయ వలయంలో అడుగుపెట్టడానికి, ఊహించినటువంటి వార్తలు వినటానికి, ఆర్థిక నష్టాలు సంభవించడానికి అను అక్కడ జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతూ పెరుగుతుంది. ఇది మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రంగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎక్కువ సమస్యలు అనుభవిస్తున్నారో దానికి ఆల్రెడీ గోచారంలో సమస్యలు ఉన్నాయి. వ్యక్తిగత జాతకంలో కూడా కొద్దిగా ప్రతికూలత ఉన్నా కూడా దీని యొక్క తీవ్రత పెరుగుతుంది. అటువంటి వారు ఆ సమస్య నుంచి బయటపడాలంటే మీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.